హల్లెలూయా. దేవుని చిత్తము లేకుండా మనం ఏ పని చేసినా, ఏమి ఆలోచించినా, మనం ఎక్కడికి వెళ్ళినా అక్కడ మనకి నష్టం అనేది కలుగుతుంది. దేవుని చిత్తములో ఉండి మనం ఏదైతే చేస్తామో అది తప్పనిసరిగా మనల్ని ఎలా మారుస్తుంది అని అంటే భూమిని తలకిందులు చేసేవారిగా మారుస్తుంది. చెప్పండి, ఎప్పుడు ఆయన చిత్తానుసారంగా మనం ఏదైతే చేస్తామో అప్పుడు ఆయన చిత్తము మనల్ని ఏం చేస్తుంది అని అంటే భూమిని తలకిందులు చేసేవారిగా మనల్ని ప్రపంచంలో నిలబెడుతుంది. హల్లెలూయా. అందుకోసమే ఈరోజు మీ అందరికీ నేను చెప్తున్నాను, దేవుని చిత్త ప్రకారముగా మీ యొక్క మార్గాలు ఉండాలి. దేవుని చిత్త ప్రకారంగా మీ యొక్క తలంపులు ఉండాలి. దేవుని యొక్క చిత్త ప్రకారముగా మీ యొక్క ఎంపిక చేసుకునే తీర్మానాలు ఉండాలి. అప్పుడు మీరు ఏమవుతారంటే ప్రపంచంలో భూమిని తలకిందులు చేసేవారు, ఇక్కడికి కూడా వచ్చి ఉన్నారని సాక్ష్యం ఇచ్చేవారిని దేవుడు లేపుతాడు. హల్లెలూయా. చూడండి, ఎప్పుడైతే మనం ఆత్మీయ జీవితంలో ఎదుగుదామని అనుకుంటామో, ఇక మనం అందరం ఏమనుకుంటామంటే ఒక్కొక్కసారి ఇక నుంచి రోజు ప్రార్థన చేసేయాలయ్యా, అయ్యా రోజు వాక్యం చదివేయాలయ్యా. ఇంకా ఏంటంటే చర్చిలో మన సేవకులు వాక్యం చెప్పినప్పుడు ఏం చేస్తారు అని అంటే చివరిని వెళ్ళిపోయేటప్పుడు తీర్మానాలు తీసుకుంటారు. ఈ రోజు నుంచి ఇంక తిరగలేదు, బైబిల్ చూడు 21 రోజులు పూర్తి చేసేస్తా, తీర్మానాలు. హల్లెలూయా. రోజు ప్రార్థన చేసేస్తా, రోజు వాక్యం చదివేస్తా, రోజు ఇంకా నా స్థితి చూడండి ఇంకా. హల్లెలూయా. ఇంకా అలా ఇలా ఉండదు చూడు, రేపు నుంచి చిటికేసి మరీ చెప్తారు. దేవునికి స్తోత్రం. ఏమంటారు చెప్పండి? రేపు నుంచి చూడండి, ఈ రోజు వదిలే, రేపు నుంచి చూడండి నా జీవితం ఎలా ఉంటుందో. దేవుని సన్నిధిలో మనం తీర్మానాలు ఏం చేస్తాం? చిటికేసి మరీ చెప్తాం, రేపు నుంచి ఎలా ఉండదు చూడండి. హల్లెలూయా. గుర్తు పెట్టుకోండి, నువ్వు దేవునిలో ఆత్మీయతలో అభిషేకములో ఎదగనంతసేపు నీకు ఏ శోధన రాదు. హల్లెలూయా. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ నీ మీదకి వస్తుందో, అభిషేకం నీ మీదకి వస్తుందో, ఆత్మీయతలో నువ్వు ఎదగడం మొదలు పెడతావో, ఆత్మీయ వెలుగు ఎప్పుడైతే బలం పొందడం మొదలు పెడతాదో, అప్పుడు తప్పనిసరిగా నీ పక్కన ఒక శోధకుడు నిలబడి ఉంటాడు. చాలా మంది ఏమంటారు అని అంటే, సువార్త ప్రకటించేటప్పుడు దేవుణ్ణి నమ్ముకోండి, మీ జీవితం అంతా కూడా అందమైన పువ్వుల బాటలా మారుతుంది అని అంటారు.
సో అది చాలా రాంగ్ అని నేను చెప్తాను. ఎందుకనంటే నీవు యేసుని నమ్ముకున్నప్పుడే నీకు నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి, బాధలు వస్తాయి, ఉమ్ములేస్తారు, నిన్ను గాయపరుస్తారు, నిన్ను కొడతారు, తిడతారు, నిన్ను తక్కువగా చూస్తారు. యేసుని ఎరగనంతసేపు లోకంలో నీకు విలువ ఉంటది, కానీ యేసును ఎరిగిన తర్వాత నీకు లోకంలో విలువ లేకపోయినా పరలోకము నిన్ను గుర్తిస్తుంది, దేవదూతలు నిన్ను గుర్తిస్తాయి, 24 పెద్దలు నిన్ను గుర్తిస్తారు. హల్లెలూయా. మత్తయి సువార్త 5వ అధ్యాయము 11వ వచనం చదువుదాం. నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, అప్పుడు మీరు సంతోషించండి అంటున్నాడు ప్రభు. హల్లెలూయా. మీరు నన్ను నమ్ముకుంటే, నా పక్షంగా నిలబడితే, నా ఆత్మ మీరు పొందుకుంటే, నా అభిషేకం మీరు పొందుకుంటే, నా చిత్తానుసారంగా మీరు నడవగలిగితే మీకు తప్పనిసరిగా శ్రమలు వస్తాయని ప్రభువే చెప్పాడు. హల్లెలూయా. అప్పుడు మీరు సంతోషించండి, పరలోకములో మీకంటూ ఒక గొప్ప బహుమానం ఉందని ప్రభు చెప్పాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని చిత్తంలో వెళ్ళే నీకు శోధనలు తప్పనిసరిగా వస్తాయి, బాధలు వస్తాయి, నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి, కన్నీరు వస్తుంది, ఉమ్ములేస్తారు, గాయపరుస్తారు, నిన్ను హేళన చేస్తారు. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడు ఎవరు మనల్ని ఏమి అనరు, కానీ ఇప్పుడు అంటున్నారు అని అంటే నువ్వు అర్థం చేసుకోవాలి, దేవుడు నన్ను మర్చిపోయాడు, నన్ను చూడడం లేదు, నన్ను వదిలేశాడు అని పిచ్చి భ్రమలు పెట్టుకోకుండా నువ్వు ఏం చేయాలి అని అంటే, దేవుడు కనుదృష్టి నాపై ఉంది కాబట్టి జనాలందరూ నన్ను అంటున్నారు, నన్ను ఇలా అంటున్నారంటే నా దేవుడు నన్ను హెచ్చించే రోజు ముందుంది, నా దేవుడు నన్ను ఘనపరిచే రోజు ముందుంది, నా దేవుడు నన్ను ఆశీర్వదించే రోజు ముందుంది. ఎందుకంటే నా ప్రభు అన్నాడు, నిందలు సహించు వాడు ఉన్నతమైన బహుమానం పొందుతాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సో ఈరోజు నా మాటలు కొంచెం మందికి నచ్చొచ్చు, కొంచెం మందికి నచ్చకపోవచ్చు. కానీ ప్రభు నన్ను ఇక్కడికి తీసుకొని వచ్చాడు. నేను ఆయన మాట చెప్పమని చెప్పారు, ఆయన మాట చెప్పి నేను తప్పనిసరిగా వెళ్ళాలి. ఎందుకనంటే ప్రభు ఇచ్చిన పనిని నమ్మకంగా ఎప్పుడైతే చేస్తామో అప్పుడే ఆయన కనుదృష్టిలో మరింత స్ట్రాంగ్గా నిలబడతాం. హల్లెలూయా. ఈరోజు నా వాక్యం, ఇప్పుడు నేను చెప్పే మాటలు కొంచెం మందికి హృదయానికి నొచ్చుకోవచ్చు. ఏంటి ఇక్కడికి వచ్చి ఉపవాస ప్రార్థనలు కదా, ఇలా చెప్తున్నారేంటి? సో నువ్వు ఆత్మలో ఎదిగేటప్పుడు శోధన వస్తుంది. ఆ శోధన నువ్వు జయించాలి అని అంటే ఆత్మ మెలకువ నీకు ఉండాలి. పరిశుద్ధాత్మ స్వరాన్ని నువ్వు వింటూ ఉండాలి. ఎవరైతే మెలకువగా ఉంటారో వారు శోధనలో ప్రవేశించకుండా ఉంటారు.
హల్లెలూయా. ఆత్మ చెప్పు సంగతులు చెప్పండి. ఆత్మ చెప్పు సంగతులు చూడండి. కొరింథీయులకు రాసిన పత్రిక చూడండి, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 14 వచనం
ప్రకృతి సంబంధమైన మనుష్యుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు. అవి అతనికి వెర్రితనముగా ఉన్నవి. అవి ఆత్మానుభవము చేతనే వివేచింపదగును గనుక అతడు వాటిని గ్రహింపజాలడు.
చదువుదామండి.
ప్రకృతి సంబంధి అయిన మనుష్యుడు ఆత్మ సంబంధి అయిన వాడు అన్నిటినీ వివేచించును గాని అతడు ఎవని చేతనైనను వివేచింపబడడు.
15వ వచనం. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ఒకవేళ ప్రకృతి సంబంధివైతే నీ మనసు ఎలాగైతే నీకు చెప్పుతుందో అలాగే వింటావు. కానీ ఆత్మ సంబంధి అలా వినడంట. తను చెప్పినట్టు, తన పక్కన వాళ్ళు చెప్పినట్టు, తన చుట్టుపక్కల వాళ్ళు చెప్పినట్టు వినడంట. ఆత్మ సంబంధి వివేచించగలుగుతాడు కాబట్టి ఆత్మ చెప్పు సంగతులనే వినగలుగుతాడంట. హల్లెలూయా, హల్లెలూయా. మనం ఆత్మీయతలో ఎదిగేటప్పుడు సాతానుగాడు తప్పనిసరిగా మనల్ని శోధిస్తాడు. డైరెక్ట్గా సాతానుగాడు శోధించే శోధనలు వేరు. సాతానుగాడు అనుచరులు అనడం కంటే సాతానుగాడు కుమారులు అని చెప్పచ్చు. హల్లెలూయా. సాతానుకు పుట్టినవారు అని కూడా ఉంటది. సో మీరు అర్థం చేసుకోవాలి, సాతాను అనుచరులు అని చెప్పచ్చు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. జీవితంలో మనం ఎదిగేటప్పుడు తప్పనిసరిగా సాతాను మనల్ని శోధిస్తాడు. ఇప్పుడు నేను చెప్పేవి సాతాను అనుచరులు కాదు, సాతాను డైరెక్టర్గా మనల్ని శోధిస్తాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.